హాయ్ హలో నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మనం రెండు మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ చూసేద్దాం. ఎలా ఉన్నాయో చెప్పండి. ఇది ప్రస్తుతం బాగా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అండి. దీంట్లో మనకి హ్యాండ్స్ టూ టైప్స్ వేసుకోవచ్చు. సేమ్ నెక్ ఎలా వేసానో అలాగే హ్యాండ్స్కి వేసి బుటీస్ వేసాను. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి. తర్వాత వచ్చేసి నేను ఫస్ట్ సింపుల్గా పెడతామని స్టోన్స్ మిడిల్లో పెట్టానండి. నాకు ఎందుకో అంటే సింపుల్గా అయిపోయినట్టుంది అని చెప్పేసి మళ్ళీ ఇలా పెడితే బాగుంటుంది అనిపించింది. మీకు ఏది నచ్చిందో కూడా చెప్పండి. అలా సింపుల్గా ఉండేది బాగుందా, లేదంటే అలాగా ఫ్లవర్ మొత్తము స్టోన్స్ పెట్టేది బాగుందా చూడండి. ఇది వచ్చేసి మనకి లవంగం వర్క్ లాంటి వర్క్ అండి. బాగా ట్రెండింగ్లో ఉంది. ఫినిషింగ్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. కాంబినేషన్ కూడా చాలా బాగా అనిపించింది. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, చూడండి ఇప్పుడు ఏది బాగుంది, ఇలా పెట్టడం బాగుందా లేకపోతే సింపుల్గా ఒకటే పెట్టడం బాగుందా చూడండి. నాకైతే కొంచెం ఫుల్గా పెడితే బాగుంది అనిపించింది. తర్వాత ఇంకొక డిజైన్ చూపిస్తాను చూడండి. ఇది నేను ఎక్కువగా వేసే డిజైన్, చాలా తక్కువ ప్రైస్లో అయిపోతుంది. వాళ్ళకి చూసాక ఏంటంటే బాగా హెవీ లుక్ కనిపిస్తుంది, కాకపోతే చాలా తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. హ్యాండ్కి ఒక బుట్టి వేసేస్తాను. వీళ్ళు వచ్చేసి బార్డర్తో మెజర్ చేసుకుంటారు. కింద బార్డర్ వచ్చేసి పైన అలా వచ్చింది. నెక్ కూడా చూసేసండి ఎలా ఉందో, సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకి తక్కువ రేట్లో వేయించుకోవచ్చు. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. కనీసం ఇవైతే నేను వర్క్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఒక ఐదు వందల వర్క్ ఐదు వందలు అన్నా వేసుంటాను, బ్లౌజులు అన్నీ వేసుంటాను. అంత ఎక్కువగా వేయించుకున్నారు. వాళ్ళకి ఏంటంటే తక్కువ బడ్జెట్లో ఉండాలి, బాగా లుక్ ఉండాలనేసి వేయించుకుంటారు. ఇది ఫ్రంట్ నెక్, కొంచెం స్టోన్స్ ఎక్కువ పెట్టాను. తర్వాత వచ్చేసి ఇందాక నేను చూపించిన వర్క్ ఉంది కదండి, దానికి స్టోన్స్ అన్నీ ఫ్లవర్ ఫుల్ చేశాను చూడండి. ఇలా పెడితే నాకైతే చాలా బాగా నచ్చింది చూడండి. హ్యాండ్స్ కట్ వర్క్. ఒక స్మాల్ రిక్వెస్ట్, మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ నచ్చుతున్నాయి, ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇదిగోండి హ్యాండ్స్ ఇలాగ ఫ్లవర్ మొత్తం స్టోన్స్ పెట్టేశాను. మనం ఇంకా కావాలనుకుంటే ఆ లీవ్స్ మిడిల్లో కూడా కొంచెం గ్రీన్ కలరు కొంచెం పొడుగ్గా ఉంటాయి చూడండి, అవి పెడితే చాలా బాగుంటాయి. ఫుల్ మగ్గం వర్క్ లుక్ వచ్చేసిద్ది. పైన బుట్టీస్ చేయడం వల్ల హెవీ లుక్ వస్తుంది. సింపుల్గా ఉండాలి, మరీ అంత గాడి గాడిగా ఉండకూడదు అనుకునే ఎవరైనా ఈ వర్క్ వేయించుకోవచ్చు. నెక్ చూడండి, కట్ వర్క్ కూడా చాలా సింపుల్గా నీట్గా వచ్చిందండి. కొన్ని ఏంటంటే దూరం దూరంగా ఇస్తారు, బట్ ఇదేంటంటే బాగా దగ్గర దగ్గరగా నైస్గా అనిపించింది నాకైతే. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ వాచ్ చేయండి. మీ వాల్యుబుల్ టైంని కొంచెం స్పెండ్ చేసి మా వీడియోస్ చూడండి. ఇది front part. Thank you for watching.